హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో పాతకాలం నాటి పచ్చడి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఇంకాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వదిలేసేయండి, ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. పచ్చళ్ళు ఎక్కువగా తినేవాళ్ళు ఇలా ఒకసారి ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, కంపల్సరీగా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు అయితే వేసుకోవాలి. ఈ ధనియాలు వేసుకున్న తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 10 గింజలు మెంతులు అయితే వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేసుకొని ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత ఒక పక్కన ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులైతే తీసుకుందాము. నువ్వులు కూడా ఒక 5-6 స్పూన్లు నువ్వులైతే తీసుకోవాలి. ఈ నువ్వులు వేగేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. నువ్వులు మనకు చిటపట అంటాయి కదా, అప్పుడు వేగినట్టు. ఇలాగా నువ్వులు కాస్త ఈ విధంగా వేయించుకోవాలి. నువ్వులు ఈ విధంగా వేగితే చాలు మనకు. ఇంకా మళ్ళా కడాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మనం కారం బట్టి వేసుకోవాలి, ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి పచ్చిమిర్చి. ఇక్కడ నేను 8 దాకా పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే టమోటాలు చిన్న 2 మీడియం సైజు టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసి కలపండి. అలాగే కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసుకోవాలి. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టేసుకొని మూత తీస్తూ టమాటాలు అనేవి కాస్త మెత్తగా ఉడకనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని టమోటాలు ఈ విధంగా మెత్తగా ఉడకనివ్వాలండి.
చూసారా, టమోటాలు అనేది మనకు ఈ విధంగా ఉడకనివ్వాలి. కొంచెం ఈ విధంగా ఉడికితే చాలు మనకు టమోటాలు. ఇంకా మనం పక్కన చల్లారి పెట్టుకోవాలి. చాలు. ఇంకా మనము ఈ విధంగా కొంచెం చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. లేదంటే రోలు ఉంటే రోట్లైనా వేసుకోవాలి. రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. రోల్ లేని వాళ్ళు ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇంకా ఈ మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ముందుగా ఈ పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా కాకుండా కొంచెం ఈ విధంగా పచ్చిమిర్చి మరీ మెత్తగా పోనీయకండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మరి మెత్తగా చేసుకుంటే చట్నీ మరి అంత బాగుండదు. మనం రోట్లో అయితే ఎలా దంచుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి పచ్చడి. ఇప్పుడు టమోటాలు అయితే వేసుకుందాము. టమోటాలు వేసిన తర్వాత ఎల్లుల్లిపాయలు ఒక 4 కానీ 5 కానీ వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఈ విధంగా మెత్తగా లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చి ఆనియన్ అయితే చిన్న మీడియం సైజు పచ్చి ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, మరీ ఎక్కువగా. మనకు ఆనియన్స్ అనేది మధ్య మధ్యలో కనపడి రావాలి, బాగుంటుంది. మరి మెత్తగా పోతే బాగుండవు ఆనియన్స్. ఇలా ఉంటుంది అండి పచ్చడి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇదేనండి ఈ పచ్చడి మీరు ట్రై చేసినారంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి.